Welcome to R T V. Nalgonda జిల్లా కేంద్రంలోని అభివృద్ధి జరిగాక ఎన్నో మార్పులు చేర్పులు అయితే చోటు చేసుకుంటా ఉన్నాయి. food విషయంలో అనేక రకాల మార్పులకు చేరుకుంది నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లా కేంద్రంలోని ఏదైతే హైదరాబాద్ రోడ్లోని స్థానికంగా ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కలిసి ఈ యొక్క బండిని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక టేబుల్ ఏర్పాటు చేసుకొని ఉద్యోగం చేసే వాళ్ళకి కావచ్చు, స్టూడెంట్స్కి కావచ్చు మీల్స్ అందిస్తూ ఉన్నారు. మీల్స్కి సంబంధించి వెజ్ మరియు నాన్ వెజ్ కూడా వారి ఇరువురు కూడా అందిస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చి చక్కగా ఆ స్టూల్స్ పైన కూర్చొని తిన తినే విధంగా కూడా వారు వాటర్ ఫెసిలిటీ కావచ్చు, అక్కడ మనం ఒకరు ఆల్రెడీ తింటా ఉన్నారు. లంచ్ టైం కాబట్టి చాలామంది వస్తున్నారు. ప్యాకింగ్ కూడా చేసుకొని వెళ్తున్నారు. food ప్యాకింగ్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉందని కూడా చెప్తున్నారు. ఒకసారి వాళ్ళ బిజినెస్ ఏ విధంగా ఉంటుంది, ఎప్పటి నుంచి ఇది స్టార్ట్ చేశారు అంటే హైదరాబాద్ నగరాలలో గల్లీకి ఒకటి కనపడే దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడు నల్గొండ జిల్లా కేంద్రంలో మొదటిసారి ఈ విధంగా ఏర్పాటు చేశారు. ఇంకొంతమంది ఇలానే పెట్టుకుంటూ పోతే పెద్ద పెద్ద రెస్టారెంట్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి మనం food కోసం. ఇక్కడ వచ్చి చక్కగా ఇక్కడ చూసుకున్నట్లయితే ముందే నాకు కూడా ప్రిపేర్ చేసి పెట్టడం జరిగింది. వైట్ రైస్, బగారా రైస్, పప్పు, నెక్స్ట్ వచ్చేసి బీరకాయ అండ్ చికెన్ కూడా పెట్టారు. మెనూ చూసుకున్నట్లయితే వెజ్ అండ్ నాన్ వెజ్ కూడా సౌకర్యం ఏర్పాటు చేశారు. అండ్ చార్ సాంబార్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నమస్తే అండి.
నమస్తే మేడం.
ముందుగా ఇట్లాంటి ఒక స్టాల్ ఏర్పాటు చేశారు, దానికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you.
ఎందుకంటే రెస్టారెంట్స్ అనగానే, food అనగానే పెద్ద పెద్ద రెస్టారెంట్స్, మధ్యాహ్నం ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఎక్కడ వెళ్ళాలో తెలియదు. కొంతమంది స్తోమత తక్కువగా ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుందండి మీరు ఇట్లా పెట్టడం వల్ల.
Okay madam.
మీకు మీరు ఎట్లా ప్రిపేర్ అవుతారు, పొద్దున్న ఎన్నింటికి ప్రిపేర్ చేసుకుంటారు, ఎంత ఖర్చు అవుతు ఎంత ఖర్చు అవుతుంది మీకు?
మేము మా మార్నింగ్ ఐదు గంటలకు లేస్తాం మేడం. కూరగాయలు గీరగాయలు అన్నీ తరుగుకొని వంటలు చే ఇవన్నీ ఇన్ని రకాలుగా వంటలు చేసే వరకల్లా మాకు పదకొండు అవుతుంది. ఇక్కడికి వచ్చి ఇంటి దగ్గర నుంచి ఇక్కడ ఆర్డర్లు తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ పెట్టుకొని అన్ని చదువుకునే వరకు పదకొండున్నర అవుతుంది. పన్నెండు పన్నెండు నుంచి లంచ్ స్టార్ట్ అవుద్ది. ఇక్కడ మూడు గంటల వరకల్లా అయిపోతుంది మేడం. వండుకొచ్చిన వరకు అయిపోతుంది. మా మామూలుగా రీజనబుల్ రేట్లే. వె- వెజ్ రైస్ ఒక డెబ్బై రూపాయలు మాత్రమే.
అంటే ఎట్లా వచ్చిందండి ఈ ఆలోచన మీకు ఇట్లా పెట్టాలి అనేసి? అందరూ ఇప్పుడు ఇట్లా లేదు అసలు నల్గొండలో మనం చూసుకున్నట్లయితే.
నలు అవును మేడం. సి- హైదరాబాద్లో మొత్తం ఇట్నే ఉన్నాయి మేడం. మా అబ్బాయి హైదరాబాద్లో ప్రైవేట్లో జాబ్ చేస్తాడు.
అవును, జాబ్ చేస్తారు.
మా అబ్బాయి సలహా మేరకు ఇది మేము ఆలోచన చేసుకొని పెట్టుకున్నాం మేడం. బయట ఏదైనా పనులకు పోయే బదులు మన సొంత కాళ్ళ మీద మనం చూడవచ్చు అన్నట్టుగా మేము పెట్టుకున్నాం మేడం.
అవును అవును. దాదాపుగా మీకు కూరగాయలకి వీటన్నిటికీ ప్రిపరేషన్కి ఎంత ఖర్చు వస్తూ ఉంటుంది డైలీ, ఎంత ఆదాయం మీరు పొందుతూ ఉన్నారు?
మొత్తం మాకు రెండు వేలు రెండు వేలు రెండు వందలు ఖర్చు వస్తుంది మేడం.
ఖర్చు ఆదాయం.
ఒక మూడు వేలు టేబుల్ వస్తుంది. ఒక ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు మాకు మిగులు మిగులుబాటు ఉంటుంది రోజు.
ఇంతకుముందు ఏం చేసేవాళ్ళండి?
ఇంతకుముందు లేబర్ కాంట్రాక్ట్ చేసేవారు మేడం. ఇప్పుడు పనులు దొరకక, పేమెంట్స్ రాక, లేబర్తో ప్రాబ్లం అయ్యి అవి బంద్ చేసుకొని ఇది మేము సొంతంగా మా భార్యాభర్తలమే చేసుకుందాం అనుకొని ఆలోచన వచ్చింది.
ఓకే మేడం.
అంటే ఇప్పుడు స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా కస్టమర్స్ నుంచి మీకు food విషయంలో ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
food బాగుంది, ఇదే మెయింటైన్ చేయండి, మీరు పక్క హోటల్లో ఆలోచనలు మీరు చేయకండి, మీరు మన సొంత ఇంట్లో food ఎట్లా చేస్తారు మీరు అట్నే చేస్తారు, మీ అది ఇది మీరు మీరు కూడా ఇక్కడే తింటారు కాబట్టి బాగుందని చెప్తున్నారు మేడం. అంతా
మీ ఇద్దరే చేస్తారా? మీకు హెల్ప్ ఎవరన్నా చేస్తారా అండి?
ఏం లేదు, మీ మీ మేమిద్దరం చేస్తాం మేడం.
ఇదంతా మీ ఇద్దరే. అంటే మీకు ఇంతకుముందు ఈ ఈ వంటలలో అవగాహన లేదు కదా, చేయగలుగుతున్నారు కదా మీరు?
చేయగలుగుతున్నాం మేడం. ఇంట్లో మా ఇంట్లో ఫంక్షన్లు అయినా మా చుట్టాల ఇంట్లో ఫంక్షన్ అయినా మా మా మిస్సెస్ చేస్తుంది వంటలు. ఎక్కడ పోయినా మా మా మిస్సెస్ తోటే చేపిస్తారు కాబట్టి వంటలు బాగుంటాయి కాబట్టి ఇంకా ఇది ప్లాన్ చేశాను.
ఇప్పుడు భర్తకి భార్య, భార్యకి భర్త తోడుండాలనేది అంటే ఎప్పటి నుంచో వస్తూ ఉంది. మీ ఇద్దరిని చూస్తుంటే నాకు అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే చాలా చక్కగా ఉన్నారు మీరు ఇద్దరు చూడడానికి కూడా. food కూడా ఎంతో చక్కగా నీట్గా మనకు కనిపిస్తుంది. అంటే పార్సెల్స్ ఇక్కడ తినేవాళ్ళు రోజుకి ఎంతమంది ఉంటారు?
వస్తారు మేడం, ముప్పై ఐదు మంది దాకా, ముప్పై ఐదు మంది నలభై మంది దాకా పెడతాం మేడం.
రేట్లు ఎట్లా ఇస్తారమ్మా?
దా కూరగాయల రైస్ అయితే డెబ్బై రూపాయలు మేడం. మామూలుగా చికెన్ వైట్ రైస్ అయితే తొంభై, చికెన్ బగారా అయితే వంద, ఎగ్ ఎగ్ మీల్స్ అయితే ఎనభై మేడం.
మళ్ళీ సెకండ్ టైం రైస్ పెడతారా?
ఫుల్ rice పెడతాం.
పెడతా madam, full meals madam.
Full meals. Parcels ఏ విధంగా ఇస్తారు? పార్సల్స్కి దానికి తేడా ఉంటుందా రేట్స్?
ఒక పది రూపాయలు ఎగస్ట్రా తీసుకుంటాం మేడం కవర్ల ఖర్చు కానీ.
మీకు కూడా కవర్స్ ఖర్చు ఉంటుంది కదా.
అంతే.
ఇప్పుడు వరకు ఎట్లుందండి?
ఇప్పటివరకు అయితే బాగానే ఉంది మేడం, ఇప్పటివరకు అయితే పర్వాలేదు.
వాళ్ళంటే ఇక
ఎప్పుడన్నా ఇక సెలవు రోజు అట్లా అట్లా అయితే మిలుగుతుంది.
ఇక కూలి మందం గిడతాయి.
ఇక మాకైతే దాని దానికి పోను వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు మిగులుతున్నాయి మేడం, ఖర్చులు పోను అంతే.
కూలి ఇక బయటికి పోయే బదులు
నల్గొండలో ఫస్ట్ టైం అండి ఇట్లా నేను ఇక్కడ నుంచి వెళ్తున్నాను. ఇంట్రెస్టింగ్గా కనిపించింది. ఎందుకంటే మెట్రోపాలిటన్ సిటీస్లో హైదరాబాద్లో గల్లీకి ఒకటి ఇట్లాంటివి పెట్టుకొని ఎంతో ఆదాయం పొందు ఆదాయం కంటే ఒకరు కడుపు నింపుతా ఉన్నారు. ఎట్లా ఉంది మీకు ఈ ఫీలింగ్?
మాకు చాలా మంచిగా ఉంది మేడం. వచ్చిన వాళ్ళు కూడా చాలా సంతోష సంతోష వ్యక్తపరుస్తారు. మాకు కూడా మేము వాళ్ళకనే కాదు, ఎవరైనా పేదోళ్ళు వచ్చినా కూడా డబ్బులు లేకుండా కూడా పెడతాం మేము.
చాలా తిన్నంత పెడతారు.
అట్లా ఏం లేదు, తిన్నంత భోజనం, క్వాలిటీ మాత్రం తగ్గేది లేదు, టేస్ట్ మంచిగానే ఉంటాయి.
ఇక్కడ ఉన్న కస్టమర్స్ ఉన్నారు, కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉందండి food?
ఏ క్లాస్ ఉంటుంది మేడం. ఆ హోటల్లో నూట ఇరవై, నూట ముప్పై, రెండు వందలు పెట్టే బదులు ఇక్కడ బగారా తిని చూడండి ఒకసారి.
మీరు ఏం చేస్తుంటారు?
నేను ఆ బట్టలు అమ్ముతా ఆడ రోడ్డు మీద, ఇక్కడనే తింటా, రోజు తింటా.
ఇక్కడనే తింటారు? రోజు తింటారు ఇక్కడనే.
అంటే మధ్యాహ్నం తింటాము, లేకపోతే కూర తీసుకో ఒకవేళ లేట్ అయితే ఇంటికాడ నుంచి
అవును. ఎంత అంటే ఎంత పెడుతూ ఉంటారా?
పెడతారు. ఎంత కూర అంటే అంత వేస్తారు. మావాడు కూడా రోజు వస్తాడు, ఆటో డ్రైవర్లు అంతా, ఆయనతోటి మాట్లాడు. Thank you madam.
చెప్పండి, ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి తీసుకుంటున్నారు ఇక్కడ?
ఎట్లుంటుంది భోజనం, ఎట్లుంటుంది, ఎప్పటి నుంచి తింటున్నావు అంటారు.
ఇప్పుడు దాదాపు నెల రోజుల సంది తింటున్నాం.
ఎట్లా ఉంది food?
Food మంచిగా ఉంది. మన ఇంట్లో మంచిగానే ఉంది, పర్వాలేదు.
అంటే రేటు కూడా మనకు అనుకూలంగానే ఉంది కదా?
కూరలేంటి అమ్మా?
డైలీ ఇక్కడ నుంచి వస్తూ తింటూ పోతుంటారు.
తింటూ పోతున్నాం.
మీ ఫ్యామిలీ వాళ్ళకి చెప్పడం జరిగిందా? పార్సల్ తీసుకెళ్లారా?
తీసుకెళ్ళినాం చాలాసార్లు అట్లా కూడా. భోజనం అయితే మంచిగా ఉంది మా ఇంట్లో.
ఇప్పుడు నేను ఒకసారి తిని ఈ ఒక్కొక్క వెరైటీ తిని ఎట్లా ఉందో ఒకసారి టేస్ట్ చేసి మీకు రివ్యూ ఇస్తాను అందరికీ.
బాగుంది పప్పు. ఇంట్లో ఇంట్లో మమ్మీ చేసిన కంటే బాగుంది.
మంచిగా ఉంటుంది మేడం, మంచిగా ఉంటుంది మరే.
చికెన్ కూడా చాలా బాగుంది. కొంచెం తిని లాస్ట్కి రివ్యూ ఇస్తా.
సార్ తింటాడా?
జస్ట్ ఇప్పుడే నేను ఇక్కడ ఈ food టేస్ట్ చేయడం కూడా జరిగింది. కొన్ని వెరైటీస్ అయితే నేను టేస్ట్ చేశాను, చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పవచ్చు. అంటే ఇంట్లో వాళ్ళు ఎలా అయితే చేస్తారో ఇక్కడ వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కలిసి కూడా మార్నింగ్ నుంచి ప్రిపేర్ చేసి ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ వరకు కూడా ఈ యొక్క ఫుడ్ని సప్లై చేస్తూ ఉన్నారు. ఒకసారి లాస్ట్గా ఏమేం వెరైటీస్ ఉంటాయని తెలుసుకొని ఎండ్ చేసేద్దాం. ఏమేం వెరైటీస్ ఉంటాయండి?
మేడం? చికెన్ ఉంటుంది madam, daily daily chicken, boiled egg curry, daily పప్పు ఒక అందులో పప్పులో రోజు ఒకటి దోసకాయ కానీ పా పాలకూర కానీ బీరకాయ కానీ టమాటా కానీ రోజు ఒక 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 వెరైటీగా చేస్తాం. రోజు ఒక వెజ్ ఉంటుంది, ఒక చట్నీ, మజ్జిగ, సాంబారు, ఇది మేడం ఫుల్ మీల్స్.
ఏదైతే నల్గొండ జిల్లా కేంద్రంలో హైదరాబాద్ తరహాలో కూడా ఈ యొక్క స్టాల్స్ని ఏర్పాటు చేసుకొని మధ్యాహ్నం భోజనం అందిస్తున్నారు. వీళ్ళలాగానే మరికొంతమంది అప్డేట్ అయ్యి యొక్క ఉద్యోగులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు తక్కువ కాస్ట్లో ఈ యొక్క ఫుడ్ని అందించవలసిందిగా కూడా వారు కోరుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఆర్టీవీ. కెమెరా పర్సన్ కృష్ణతో కీర్తన, ఆర్టీవీ నల్గొండ.